చూసారా అమ్మాయి మనతో ఎలా కలిసిపోయిందో?
కలిసిపోయింది కలిసిపోయింది.
నేను ట్రై చేస్తాను.
ఆటలో బుడంకాయలు అంటూ నాకు వదిలేరా.
సావర్ల కొట్ట మీ ఊరన్నారు, రవితేజ ఫ్యాన్స్ అన్నారు, మరి హైదరాబాద్ ఎందుకు వచ్చారండి?
అబ్బో అది చాలా పెద్ద.
చెప్పావంటే చంపేస్తా నిన్ను.
మీరు చెప్పకపోతే మరి మీకు నాకు అది వద్దులేండి.
అదంటే ఏంటండి?
ఫ్రెండ్షిప్ అండి. ఒక్కదాన్నే అనకాపల్లి దాకా వెళ్తున్నాను, తోడెవరు లేరు కదా అని భయపడుతూ రైలు ఎక్కానండి. ఎక్కగానేమో మిమ్మల్ని చూశానండి. చాకుల్లాంటి నలుగురు సూపర్ కుర్రాళ్ళు తగిలారు. ఫ్రెండ్లీగా ఫ్రెండ్షిప్ చేసుకుంటూ సరదాగా సాగిపోదాం అనుకున్నానండి. ఇప్పుడు మీరేమో నన్ను ఏర్సేసినట్టుగా మాట్లాడుతున్నారు కదండి. మీద నాకు ఫ్రెండ్షిప్ వద్దులేండి.
ఒరే ఫ్రెండ్షిప్ వద్దంటే
ఏమిట్రా?
అయితే చెప్పేద్దాంరా.
చెప్పేద్దాంరా. ఏమండి సుందరి గారు, మీరేమీ బాధపడకండి, మొత్తం మేము చెప్పేస్తాం.
మీరెవరు కాదండి, చిన్నగారు చెప్పాలండి.
ఇంతకు ముందు రా అన్నారు కదండి, ఇప్పుడు అండి అని మమ్మల్ని వేరు చేయటం ఏం బాగోలేదండి.
అయితే చెప్పేరా.
ఇప్పుడు బాగుందండి. మరేమోనండి.
ఎల్లుండి మన రవణ బర్త్డే కదరా.
అవును
నిజమే కదా.
ఈసారి ఎలా అయినా సరే మన హీరోకి మనం బర్త్డే గ్రీటింగ్స్ చెప్పాల్సిందే.
మనం ఇష్ చేయాలంటే రవితేజ ఇక్కడ రావాలి కదరా.
రవితేజ ఇక్కడికి రాడు, మనమే అక్కడికి వెళ్ళాలి.
ఇంతకీ మీరు రవితేజని కలిసారా అండి?
కలవడం ఏంటండి బాబు, ఫుల్ డే ఆయనతో స్పెండ్ చేసాం. అసలు మమ్మల్ని చూడగానే ఆయన షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని మరి మాతో భోజనాలు జోకులు.
చెప్తున్నాను కాదు కానీ సుందర్ గారు, ఒక్క రోజులో బాగా తిక్ అయిపోయామండి. స్టేషన్ కూడా ఆయన బండిలోనే డ్రైవర్ నిచ్చి మరీ పంపించాడు తెలుసా.
అలా చూస్తామేమిటి, తీసి చూపించరా.
యారా చూపించమంటావా?
చూపించు.
కొంచెం ఆలోచించు మరి.
మనకు భయం ఏంటి, చూపించు.
అయితే మీ ఇష్టం. ఇదిగో.
నచ్చేసి మీరు.
అరే అరే వా, చాలా బాగున్నాయండి ఫోటోలు. మీరు రవితేజ గారితో దిగినట్టు లేవండి, రవితేజ గారే మీతో దిగినట్టు. ఇంతకీ ఎక్కడ చేయించారండి గ్రాఫిక్స్?
అబ్బో
కృష్ణానగర్ లోనా ఇంద్రానగర్ లోనా అండి?
గ్రాఫిక్స్ ఏంటంటే
నేను అడిగేస్తాను, చిన్న చెప్పేస్తానంటాడు, మీరు ఆ నోరు మూసేస్తారు. మళ్ళీ నేను ఫ్రెండ్షిప్ వద్దంటూ ఏడుపు ముగ్గు పెట్టేస్తాను. ఇవన్నీ అవసరమా అండి? నిజం చెప్పండి.
అయితే చెప్పేస్తాను, ఏనండి.
అయ్యి బాబోయ్ బాబోయ్, రవణ బంగ్లా చాలా బాగుందిరా.
క్యా ఏంటి క్యా? మరి రవితేజ అన్నకి బర్త్డే గ్రీటింగ్ చెప్పాలి, గేడిది.
సార్ घर में नहीं है, शूटिंग के लिए फॉरेन चले गए।
చలే గए అంటే ఏంట్రా?
అదా శనక్కాయల.
శనక్కాయలు గింకాయలు మాకెందుకు, ముందు రవితేజ గారి పిలువు, బర్త్డే విషెస్ చెప్పాలి.
उल्फे के बच्चे, चल चल।
రవితేజ చెల్లెల్ని కాదు, రవితేజ గారినే పిలువు.
चल चल यहाँ से।
రమణ బర్త్డే రోజున ఫారెన్ ఎందుకు వెళ్తాడు? ఇంట్లోనే ఉండుంటాడు.
కరెక్టే,
లోపలే ఉంటాడు. ఇంకా అబద్ధాలు చెప్తున్నాడు రా.
మనం హైదరాబాద్ వచ్చింది మన హీరో రవితేజ గారికి బర్త్డే గురించి చెప్పడానికి. ఇదిగో చెప్పకుండా వెళ్ళే ప్రసక్తే లేదు.
Hi, I am Geeta Singh. Are you Dilip Singh?
No, I am relaxing.
మరి చాట్లో దిలీప్ సింగ్ అని ఉంది.
అది నాది పేరు.
ఇంతకీ ఏ ఊరు వెళ్తున్నారు?
మాదికి ఊరు వెళ్తున్నాను. మీదికి ఏ ఊరు వెళ్తున్నారు?
నేను మా ఊరే వెళ్తున్నాను.
చిచ్చి బుజ్జి
చిచ్చు సోనియే బల్లే బల్లే బల్లే
బల్లే బల్లే బల్లే బల్లే.
ఇది అలా చేసినా చేసేస్తుంది. అమ్మో, ఏది? సార్.
ఏంటా?
నా రిజర్వేషన్
ఆర్ఏసీ క్లియర్ అవ్వలేదా?
Okay sir. Sir చిన్న రిక్వెస్ట్.
ఏంటి?
మా ఆవిడకు లోయర్ బెర్త్ ఇచ్చి నాకు అప్పర్ బెర్త్ ఇవ్వండి సార్.
ఏ?
మీకే బ్యాడ్ నేమ్ వస్తుంది సార్. లేకుంటే బెర్త్ తిరిగి దాని వెయిట్ కింద పడింది అనుకోండి, నలుగురు ఐదుగురు చచ్చిపోతారు సార్, శతఘాతులు అవుతారు.
ఏ
మీకే బ్యాడ్ నేమ్ వచ్చేద్దండి.
వద్దు, అలాగే ఇస్తాను
ప్లీజ్. దాన్ని కిందేస్తాను, పైన వేయండి.
ఎదవ చంపేస్తున్నాడు ఎదవ.
వీడు చిన్నప్పుడు కుక్కలు కరిచాడండి.
పాపా, ఆడతా పాడతా చదువుకోవాల్సిన వయసులో ఇలా చేయడం తప్పు కాదా?
నాకమ్మా నాన్న ఎవరు లేరక్క. Thanks అక్క.
పాపా, అదొకసారి నాకు ఇస్తావా?
తీసుకో అక్క.
ఎప్పుడు కోడి పిల్ల బెల్లం పొడుచుకు తింటుంటాడు ఎదవా.
ఏటే ఎందుకలా కసురుకుంటావు? ఆడి బెల్లం ఆడెట్టావు, నోట్లు ఎట్టుకుంటాడు, నా చేతులు ఎట్టుకుంటాడు, మధ్యలో నీకెట్ కట్టం.
వాళ్ళయ్యా ప్రేమ పొంగిపోతున్నదయ్యా. నువ్విట్టు వెనకేసుకు రాబట్టే కదా ఆడి ఈడి పిల్లలందరూ బళ్ళోకి వెళ్తుంటే ఈడు మాత్రం తిని తిని దొడ్లోకి వెళ్తున్నాడే.
పలక పలక ఎవరింటి నవ్వుకోగలరు.
కూర్చోరా, మళ్ళీ ఎవరైనా చోటు అడుగుతారు వచ్చి. అయ్యో అదే ఆట కోడిని బయటకు వదిలినావు, ఎవరన్నా చూస్తే మన లోనెట్టేస్తారు. అసలు కోడికి టికెట్ కూడా లేదు.
తప్పుకోండి. RPF railway protection force constable Raj
అదిగో పోలీసుడు వచ్చేస్తున్నాడు. అప్పుడు కూడా లోపలెట్టి బేగ తోసి తోసి.
కోట్ల తొంగు.
కంపొచ్చేస్తుంది ఇటు కాడ. స్నానం చేసి ఎంతకాలమైందో ఏంటో, పంచలో పెట్టి నొక్కేస్తాను ఎదవా.
ఎవరి సామానులు వాళ్ళ కిందే పెట్టుకోండి. మీ సామానులు పోతే పులిరాజుల బాధ్యత కాదు. రాత్రి 9 గంటల కల్లా కిటికీలన్నీ మూసేయండి. Shut the window. కోడి కోడి కూసిందెక్కడ? కోడి కూసిందెక్కడ? పంచెలో ఏదో ఉంది.
ఏటుంటది? పంచెలో ఏటుంటే అదే ఉంటది.
అది కాక ఎగస్ట్రా ఏదో ఉంది. ఏమిటది? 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 ఏమిటది?
అంత నీ వల్లే.
కోడిని దాచి చీట్ చేస్తావా? ఈ పులిరాజుకు టోపీ పెట్టద్దు.
ఇది పెట్ట కాదు, పుంజు.
పెట్టైనా పుంజైనా 1000 రూపాయలు ఫైన్ కట్టాల్సిందే.
ఏంటి 1000 రూపాయలు పైన?
ఎక్కువ మాట్లాడితే 2000 ఫైన్ కట్టాల్సి వస్తుంది.
ఏటి మా నలుగురు కలిపి 100 రూపాయలు కూడా కాలేదు టికెట్, అప్పలకొండకి 1000 రూపాయలు కట్టాలా?
అవును.
చూడండి, మేము కట్టం కాక కట్టం, మీరు ఏడు చేసుకుంటారు చేసుకోండి.
ఏం చేస్తానా? అప్పలకొండగాడి తీసి తొక్కలో కోడి.
ఏటి తొక్కలో కోడటవో? పొద్దున్నే తెల్లారింది లేకండి అని మనుషుల్ని దేశాన్ని లేపేది కోడి కాదా?
పైగా ఆదివారం వస్తే చాలు ఇటు పెళ్ళానికి పిల్లడికి కోడి కావాలి. మందు తాగినప్పుడు వచ్చి రోజు ఇటు నంచుకోవడానికి కోడి కావాలి.
పండగ వచ్చినా పాపం వచ్చినా కోడి మాత్రం ప్రాణత్యాగం చేసి ఇటు పొట్ట నింపాలా?
సంక్రాంతి పండుగ వస్తే చాలు వీళ్ళు సంతోష పెట్టడానికి కోడేమో కాళ్ళు కత్తులు కట్టుకుని కస కస బిస బిసమని పడుకుని రావాలి.
చచ్చిపోతున్నాయి.
రోజు కొన్ని కోట్ల కోళ్ళు వీళ్ళు పొట్టలు నింపడానికి చచ్చిపోతున్నాయి చచ్చిపోతున్నాయి కదా.
ప్రతి ఏటా మన ప్రభుత్వానికి కోళ్ళ వల్ల 442 కోట్ల ఆదాయం వస్తుంది. మన రాష్ట్రంలో మొత్తం 1,50,600 కోళ్ల ఫారాలు ఉన్నాయి తెలుసా? రోజు 2,33,440 గుడ్లు ఎడుతున్నాయి. గుడ్డు తినండి పుష్టిగా ఉండండి అని రేడియోలో టీవీలో డాక్టర్లు చెప్తున్నారు, వినట్లేదా? రోజునేమో గుడ్డు తినకుండా కోడి పీక కసాపిసా కోసేసి తినేది ఎట్ట కుదురుతుందయ్యా? బ్రాంది షాప్ లోడికి, వైన్ షాప్ లోడికి, కళ్ళు దుకాణం వాడికి, సారా దుకాణం వాడికి, ఆఖరికి బెడ్ షాప్ వాడికి కూడా కోడే కావాల్సి వచ్చింది కదయ్యా. ఏటయ్యా అసలు అట్లాంటి కోడిని పట్టుకుని తొక్కలో కోడి అనడానికి నీకు నోరెట్టకొచ్చిందయ్యా? మనిషి బాబా సుబా.
ఆపండి!
కోడిని ఇసిరేసి అవమానించినందుకు నాకు చక్కగా బుద్ధి చెప్పారమ్మా. పుణ్య దంపతులు నాకు జ్ఞానోదయం కలిగించారమ్మా, జ్ఞానోదయం. అవును తల్లి, ఈ కోడిని గురించి మీకు ఇన్ని వివరాలు ఎలా తెలుసమ్మా?
మేము కోడి మాత్రమే తింటాం కాబట్టి.
దొరకలే. ఈడ టీసీ గాడు గలీజ్ గాడు దొరికిండు. సొరకాయను సగం కోసి కింద పాయింట్ వేసి పైన కోట చెట్టు అట్లే ఉన్నాడు. నా బెర్త టీసీ గాడి చేతిలో ఉంది కాబట్టి బతికిపోయిండు, లేకపోతేనా ఆడి తలకాయ కోడి మెడకాయ ఇరిసినట్టు పర్ర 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 ఇరిసేస్తుంటే. నా బెర్త్ అయితే కన్ఫర్మ్ కానీరా, ఆ టీసీ గాని బొక్కలు చూరా చూరా చేసి దింతనగడ దింతనగడ తీన్మారాడి బోనాలు చేసుకుంటా. టీసీ గారా నల్ల కోటు వేసుకున్న నరసింహస్వామిలా ఉన్నాడు. బెర్తిచ్చేస్తాడు రా, బెర్తిచ్చేస్తాడు. బాయ్ రా బాయ్. సార్, నా బెర్తు
ఇస్తా.